నమస్తే నమస్తే, మీకు నమస్తే. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి నమస్తే, అందరికి నమస్తే. అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. బట్ పోతే సెకండ్ వీడియో స్క్రీన్ చూడవచ్చు. ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, TATA VISTA QUADRAJET model 2011. Second car వచ్చేసి Maruti Swift VXI model 2008. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ రేట్లు ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి TATA VISTA QUADRAJET model 2011, 2026 ending వరకు 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, second owner car అన్న. 1,20,000 kilometers reading తిరిగింది. బట్ పోతే లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే 2011, 2026 10వ నెల వరకు 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 80-90% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే డీజిల్ వేరియంట్, TATA VISTA QUADRAJET అనేది టీడీఐ కాదు, క్వాడ్రాజెట్. కార్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1 ల్యాక్ ఫైనల్ అని చెప్పారు. ఫైనల్ చెప్పమన్నాం, 96 అన్నారు. 89,500 ఫైనల్ అని చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఇంకేమైనా ఉంటే మాట్లాడి తీసేసుకోండి. ఓకేనా? TATA VISTA QUADRAJET model 2011, 2026 ending, 1 year RC valid ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, టైర్స్ ఉన్నాయి, ఇంజన్ బాగుంది, టోటల్ ఒరిజినల్ ఉంది. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే సింగిల్ ఓనర్, 84,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Showroom service, 100% non accident car అన్న. Maruti Swift VXI, power steering, all power window, central locking, AC chilled ఉంది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసి 165 అన్నారు. మనమైతే 1,53,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. 1,53,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. స్విఫ్ట్ VXI petrol variant. ఓకేనా? మైలేజ్ కూడా 18-20 ప్లస్ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సీరియల్ నెంబర్ 2 ఇది. 1 వచ్చేసి TATA VISTA QUADRAJET. బట్ పోతే మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది పాపం లో బడ్జెట్లో మనం తక్కువ రేట్లో కార్లు పెడుతుంటాం. మనం పెట్టినందుకు తక్కువలో ఇక మనమే పెడతాం తక్కువలో, ఓకేనా? ఆ కార్లు అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good morning, have nice day, enjoy day. Right అన్న.